ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆటో డ్రైవర్ల సేవలో పథకం కార్యక్రమంలో భాగంగా ముందుగా నెల్లూరు పాలెం నుంచి సుమారు 500 ఆటోలతో ర్యాలీగా బయలుదేరి మున్సిపల్ కార్యాలయం వరకు కొనసాగించారు. సంవత్సరానికి 15,000 చొప్పున అర్హత గల ప్రతి ఆటో డ్రైవర్కు అందజేస్తామన్నారు. అనంతరం ఆత్మకూరు ఆర్డీఓ బి పావని మాట్లాడుతూ ఆత్మకూరు నియోజకవర్గ పరిధిలో సుమారు 1636 మంది అర్హత కలిగిన ఆటో డ్రైవర్లున్నారని వారికి సంవత్సరానికి 2 కోట్ల 45 లక్షల రూపాయలు లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమానికి Atmakur DSP Venugopal, motor vehicle inspector Ramulu, municipal commissioner Ganga Prasad, నియోజకవర్గ పరిధిలోని 6 మండలాల ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అన్నలను అన్నదమ్ముల చెమట చుక్కల విలువకు మనం ఇచ్చే ఒక గౌరవం. అంతేకాదు, స్టీరింగ్ పట్టిన వారి చేతులకు అందిన ఒక చేయూత. ఒక్కసారి
చేసిన అధికారులకి, సిబ్బందులకి, ప్రజాప్రతినిధులకి, ఆటో డ్రైవర్లకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి, ఇతర ప్రజానికానికి, మీడియా వారందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి జరపమని సలహాలు, సూచనలు, ప్రోత్సాహాన్ని అందించిన మన మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ గారికి ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఆటో డ్రైవర్ల సేవలో భాగంగా auto rickshaw, maxi cab, motor cab డ్రైవర్లకి ఏడాదికి 15,000 రూపాయలు ఆర్థిక సాయం చేయబోతున్నారు. ఆటో డ్రైవర్లకి వారి యొక్క ఆర్థిక సాయం అందించడం కోసం, వారి యొక్క సంక్షేమం కోసం ఈ ఏడాది కోసం 15,000 రూపాయలు వారి ఖాతాలో జమ చేయనున్నారు. మన ఆత్మకూరు కాన్స్టిట్యుయెన్సీ నుంచి 6 మండలాల తరపున 1636 లబ్ధిదారుల్ని ఎంపిక చేయడం జరిగింది. వారి ఖాతాలోకి దాదాపుగా 2,45,00,040 రూపాయలు జమ చేయడం జరిగింది. అర్హులైన ఈ లబ్ధిదారులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. నాకు ఈ అవకాశం కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చేసిన మీ అందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్తే.
బాధపడుతున్నారు. వారందరికీ కూడా ఆటోలు ఎంతో సహకరిస్తున్నాయి, ఎంతో సపోర్ట్గా ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరిని రిక్వెస్ట్ చేసేదంటే ఈ డబ్బును సక్రమంగా వాడుకోండి. అదేవిధంగా మీ ఫ్యామిలీ సంక్షేమం కోసం వాడుకోండి, పిల్లల బాగా చదివించుకోండి. అదేవిధంగా మనం ప్రతిరోజు చూస్తున్నాం, చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ ప్రమాదాలు మనం నివారించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ముఖ్యంగా ఆటో డ్రైవర్లు యూనిఫామ్ వేయాలి, అతి వేగంగా పోకూడదు, సెల్ ఫోన్ డ్రైవ్ చేయకూడదు, ఓవర్లోడ్ చేయకూడదు. ఇలాంటివన్నీ కూడా చాలా జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రమాదాలు తగ్గించడానికి మీరందరూ కూడా ప్రముఖ పాత్ర వహించాల్సి ఉంది. కాబట్టి అందరూ రిక్వెస్ట్ చేసి నియమ నిబంధనలు పాటించి రోడ్డు భద్రతా వ్యవహారంలో ప్రమాదాలు తగ్గిస్తారని చెప్పి ఒకసారి రిక్వెస్ట్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.